నమస్తే, నేను మీ అబ్బయ్య నాయుడు. మన రాష్ట్రంలో రేపు జరగబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికలు చివరి దశకు వచ్చాయి. ఇంకా దాదాపు కొద్ది గంటలలోనే పోలింగ్ మొదలు కాబోతుంది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నేను తెలియజేయటం ఏమనగా, రేపు జరగబోయే ఎలక్షన్లను మన భవిష్యత్తుని, మన ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర పరిస్థితులని, మన పిల్లల యొక్క భవిష్యత్తుని, సమాజ శ్రేయస్సునన్నింటినీ తెలియజెప్పేటటువంటి ఎలక్షన్లు. కాబట్టి ఎలక్షన్లో మీరు ఎంత జాగృతతో తెలుసుకొని ఎటువంటి ఆలోచనలకు తావు లేకుండా, ఎటువంటి డబ్బు ప్రలోభాలకు లోను కాకుండా జాగ్రత్తగా మీ ఆలోచనలని ఆలోచించుకొని మీరు తగు రీతిలో మంచి ప్రభుత్వానికి ఓటు వేయవలసిందిగా కోరుచున్నాము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావటం ఆంధ్రప్రదేశ్కి ముఖ్యం, రాష్ట్ర ప్రజలకు ముఖ్యం. జగన్ గారు ముఖ్యమంత్రిగా కొనసాగటం జగన్ కుటుంబానికి అత్యవసరం, జగన్కు ముఖ్యం. కాబట్టి మనకు అవసరమైంది జగన్ యొక్క అవసరంతో మనకు అనవసరం, జగన్ యొక్క ఫ్యామిలీ అభివృద్ధితో మనకు అనవసరం. మనకు కావలసింది రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పరిస్థితులు, రాష్ట్రం అభివృద్ధి చెందటం, మన యొక్క పిల్లల భవిష్యత్తు, మన సమాజం అభివృద్ధి చెందటం, మన రాష్ట్రం అనేది భారతదేశంలో కూడా ఇంత ముందులాగా ఒక ప్రముఖ స్థానంలో ఉండటం అనేది మనకు ముఖ్యం. కాబట్టి మనం ఒక మంచి నిర్ణయంతో చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయవలసిందిగా నా మనవి. మీరు ముఖ్యంగా ఇంకొక విషయం తెలుసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా ఒకటే, కాకపోయినా ఒకటే. అంటే చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి నష్టం లేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా చంద్రబాబు నాయుడుకి ఒకటే, ముఖ్యమంత్రి కాకపోయినా చంద్రబాబు నాయుడుకి ఒకటే. కానీ నష్టపోయేది మనం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రజలు, యువత. ఎందుకంటే ఇప్పుడే దాన్ని మనం ప్రాక్టికల్గా అబ్జర్వ్ చేసాం. 2019లో అంత ఎక్స్పీరియన్సు, రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి వంగి వంగి నమస్కరించి ఓటర్లకు మనవి చేశాడు. రాష్ట్రం ముఖ్యం, వ్యక్తి ముఖ్యము కాదు. మనం ఈరోజు ఉండొచ్చు, రేపు ఉండకపోవచ్చు. రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం. కాబట్టి మీరు ఆలోచించుకొని ఓటు వేయాలి. తెలుగుదేశం ప్రభుత్వం ఓడిపోయినట్లయితే పోలవరం ఆగిపోతుంది, అమరావతి ఆగిపోతుంది, రాష్ట్ర అభివృద్ధి ఆగిపోతుందని పదే పదే విన్నవించి వంగి వంగి నమస్కరించి చెప్పాడు. కానీ ప్రజల యొక్క చెవులకి ఏమీ ఎక్కల. ఎందుకంటే మనకి ముఖ్యం కులం, మతం, ప్రాంతం. మనకేంటి, అవును మీకు ఓటేస్తే మాకేంటి అనే విధానంలో ఉండబట్టి ఈ పరిస్థితులు వచ్చాయి. కాబట్టి ఈ పరిస్థితుల నుంచి బయటపడి ఎందుకంటే 2019 నుంచి ఈ 5 సంవత్సరాల్లో నాకు తెలిసినంత వరకు అత్యధిక బెనిఫిషరీ చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే 2019 ఎలక్షన్ ముందు అప్పుడు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేక మంది అనేక మేధావులను చెప్పుకునే మేధావులు, ఎనలిస్టులు, పారంభోకులు వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి మీద లేనిపోని ఆరోపణలు చేసి, అనేక అవినీతి ఆరోపణలు చేసి, రకరకాలుగా ఉన్నవి లేనివి కలిపి అబద్ధాలు చెప్పి ఆరోపించడం జరిగింది. ప్రజలు అవన్నీ నిజమని నమ్మారు. వాటిలో ఉదాహరణ పింకు డైమండ్ అయితేమి, పట్టిసీమలో కావాల్సినంత అవినీతి ఉందని, పోలవరం ఏటీఎం అని రకరకాల ఆరోపణలు చేయటం జరిగింది. ఈ ఆరోపణలన్నింటినీ కూడా నిజమేననుకుని జనాలు, ప్రజలు నమ్మారు. నమ్మి జగన్మోహన్ రెడ్డికి ఒక వరద మాదిరిగా విచ్చలవిడిగా ఓట్లు వేశారు. దానివలన అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. తర్వాత పరిస్థితులు రాను రాను మనం ఏం తప్పు చేశాము, ఏం పొరపాటు చేశాము అనేది ప్రజలకు అర్థమైంది. కానీ జరిగిన నష్టం తిరిగి రాదు కదా. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చినందుకు దాదాపు 20-25 సంవత్సరాలు వెనక్కి నెట్టారు ఆంధ్రప్రదేశ్ని. కానీ ఇందులో నేను ఒక మాట అన్నాను, చంద్రబాబు నాయుడు గారే అత్యధిక బెనిఫిషరీ అని. అది ఎలా అంటే, ఈ 5 సంవత్సరాలలో నేను నీతివంతుణ్ణి, నిజాయితీపరుణ్ణి, నేను ఎటువంటి తప్పు చేయలేదు, నా మీద చేసే ఆరోపణలు అటువంటి అన్ని అబద్ధాలు అని నిరూపించుకున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ చంద్రబాబు నాయుడు గారి మీద ఒక్క ఆరోపణలు కూడా నిరూపించలేకపోయారు. ఈవెన్ కేంద్ర ప్రభుత్వ పెద్దల అనుమతితో కూడా, వాళ్ళ మద్దతుతో కూడా అనేక ప్రయత్నాలు, విఫల ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఎటువంటి నిందారోపణలు నిరూపించలేకపోయారు. నిందారోపణలు ఆరోపణలుగానే మిగిలిపోయాయి. అప్పుడు జనాలకు కూడా రాను రాను క్రమేణా అర్థమైపోయింది, ఆయా అనుభవజ్ఞుడు, విజనరీ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఓడించి మనం తప్పు చేశాము. ఎందుకంటే వీళ్ళందరూ ప్రజలు మేధావులను చెప్పుకునే ఎదవలు కూడా ఈ రకమైన ఆరోపణలు సమర్థిస్తూ సోషల్ మీడియాలో, టీవీలో డిబేట్లలో మాట్లాడడం జరిగింది. అవి మేము నమ్మాము, కానీ మనం చాలా పొరపాటు చేశాము, తప్పు చేశామని పశ్చాత్తాపడడం జరిగింది. కానీ జరగవలసిన నష్టం అప్పటికే జరిగిపోయింది. అందుకనే చంద్రబాబు నాయుడు గారి యొక్క నిజాయితీని నిరూపించుకోవడం కోసం రాష్ట్ర ప్రజలలో ఉండే కొంతమంది వ్యక్తులు, మేధావులను చెప్పుకునే ఎదవలు, ఐఏఎస్ ఐపీఎస్లో ఉండే పారంభోకులు అందరూ కూడా చంద్రబాబు నాయుడు మీద చేసే ఆరోపణలు తప్పని, చంద్రబాబు నాయుడు మీద కావాలని వ్యక్తిగతంగా అప్పుడు ప్రతిపక్ష నాయకుడికి అమ్ముడు పోయి కావాలని ఆరోపణలు చేసినట్టుగా కాలక్రమేణా కాలమే నిర్ణయించింది. కాబట్టి ఇక మీదట మీరు అటువంటి తప్పు చేయకుండా మళ్ళీ మనం చంద్రబాబు నాయుడు యొక్క ప్రాముఖ్యత ఆంధ్రప్రదేశ్కి ఎంత అవసరమో, మనం అనుభవపూర్వకంగా తెలుసుకున్నాం. కాబట్టి రేపు వచ్చే ఎలక్షన్లో మీరు ఎటువంటి ప్రలోభాలకు తలగ్గకుండా, ఎటువంటి కులమతాలు అన్నిటికీ దూరంగా మీ పిల్లల శ్రేయస్సు కొరకు, మన సమాజం శ్రేయస్సు కొరకు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు, మన రాజధాని అమరావతి అభివృద్ధి కొరకు, మన ఆంధ్రప్రదేశ్ ఆత్మ అయినటువంటి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయుట కొరకు, ఇంకా మన రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఉద్యోగస్తుల కొరకు, వీటన్నిటినీ మనసులో పెట్టుకొని ఒక్క క్షణం ఓటే వేసే ముందు మీ పిల్లల్ని గుర్తు తెచ్చుకోండి. మీరు ఓటు వేసేటప్పుడు మీ పిల్లల్ని గుర్తు తెచ్చుకోండి. మరీ మరీ చెప్తున్నాను, మీ పిల్లల్ని గుర్తు తెచ్చుకొని మీ పిల్లల్ని మీ మైండ్లో మీ మనసులో ఆలోచించుకొని ఏంటి వాళ్ళ భవిష్యత్తు, నెక్స్ట్ ఎవరు వస్తే మన పిల్లలకు ఉపయోగం, మనకంటే కూడా మన పిల్లలకి నెక్స్ట్ ఎవరికి ఉపయోగం అనేది ఆలోచించుకొని మరీ మరీ చెప్తున్నాను, మీ పిల్లలని గుర్తు తెచ్చుకొని ఓటు వేయండి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని గుర్తు తెచ్చుకొని ఓటు వేయండి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది రెండో ఆప్షన్. ముందు మీ పిల్లల భవిష్యత్తుని ఆలోచించుకొని మీరు ఓటు వేయాలని కోరుకుంటున్నాను. దయచేసి రాష్ట్ర ప్రజలందరికీ మరొకసారి అప్పీల్ చేస్తున్నాను, రేపు ఉదయం జరగబోయే సార్వత్రిక ఎన్నికల యొక్క ఓటింగ్లో మీ పవిత్రమైన ఓటు విజనరీ లీడర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా, చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుమతితో నిలబడిన ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపించి మళ్ళీ మనం తిరిగి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. కాబట్టి దయచేసి రేపు ఆలోచించుకొని మరొక్కసారి మీ పిల్లల్ని గుర్తు తెచ్చుకొని ఓటు వేయాల్సిందిగా కోరుచున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఈ సమాచారం వీలైనంత త్వరగా అందరికీ చేరాలి. అందరూ కూడా ఈ నా యొక్క అప్పీల్ని, నా యొక్క వినమ్రతను, నా యొక్క రిక్వెస్ట్ని అందరూ కూడా తెలుసుకుని ఎంతో కొంతమంది ఆలోచించి వాళ్ళ యొక్క మనసును మార్చుకొని ఓటు కరెక్ట్గా సరైన పద్ధతిలో వినియోగించాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.